జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ అయిన వారాహి అమ్మవారి యొక్క మంత్రం గురించి తెలుసుకుందామండి. మనకి ఉన్న చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో చాలా తక్కువ సమయంలో మనకి ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు గనక మనము ఈ మంత్రాన్ని గనక చదివితే మనకి ఒక గంటలోనే పరిష్కార మార్గము అనేది అమ్మవారు చూపిస్తారు అనడంలో సందేహం మాత్రము లేదండి. చాలా శక్తివంతమైన మంత్రము. మనకి ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉండి డబ్బు అర్జెంటుగా కావాల్సి వచ్చినప్పుడు కూడా మనకి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన ప్రయత్నం చేస్తూనే ఈ యొక్క మంత్రాన్ని గనక మనం చదువుతూ ఉంటే తప్పకుండా డబ్బు అనేది చేతికి అందుతుందండి. అలాగే దిక్కు తోచని స్థితిలో ఏం చేయాలో తెలియని స్థితిలో మానసికంగా మనం కృంగిపోయి ఉన్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని గనక మనము చదివితే అమ్మవారు మనకు ఒక శక్తిని ప్రసాదించి మనము ఏ పని చేస్తే, ఎటువైపు వెళ్తే, ఏం చేస్తే మంచి జరుగుతుందో ఒక అవకాశాన్ని ఏదో ఒక రూపంలో మనకి తెలిసేలా చేస్తారండి. అలాగే చాలామంది జీవితంలో చాలా రకాల బాధలతో ఉంటారు. వాళ్ళకి ఇంకా జీవితం మీద విరక్తి కలిగి ఆ జీవితం నుంచి మనము ఉపసంహరించుకోవాలి అని చెప్పి కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. అటువంటి సమయంలో కూడా మనము ఇలాంటి మంత్రాన్ని, వారాహి అమ్మవారి మంత్రాన్ని కనుక మనం జపిస్తే తప్పకుండా మనకి ఒక పరిష్కార మార్గము అనేది మనకి దొరికేలాగా అమ్మవారు చేస్తారండి. చాలామంది జీవితంలో రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. మీ సమస్య ఏదైనా సరే, ఎటువంటిదైనా సరే ఒక పరిష్కార మార్గము, ఒక దారి చూపటము అనేది జరగాలి అనుకున్నప్పుడు ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. అంతటి పవర్ఫుల్ మంత్రాన్ని ఈరోజు మనము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అంతటి శక్తివంతమైన వారాహి మంత్రాన్ని మనము చదివితే మనకున్న ప్రతి కష్టము కూడా తీరిపోతుందండి. అమ్మే స్వయంగా దిగివచ్చి మన కష్టాన్ని మనకి తుడిచివేశారా అన్నట్లుగా ఆ కష్టం నుంచి మనం ఎలా బయటపడ్డామో కూడా తెలియకుండానే ఆ సమస్య నుంచి మనము బయటపడగలిగే శక్తిని, ధైర్యాన్ని, మార్గాన్ని కూడా అమ్మవారు చూపిస్తారు అనడంలో అసలు అతిశయోక్తి మాత్రం లేదండి. కేవలం నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్ట సమయాల్లో, క్లిష్ట సమయాలలో ఈ మంత్రాన్ని జపించండి. ఒక చక్కటి మార్గము అనేది మీకు తెలుస్తుందండి. ఆ మంత్రము శ్రీ శక్తి వారాహి నమః, శ్రీ శక్తి వారాహి నమః, శ్రీ శక్తి వారాహి నమః అనే ఈ మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుతూ ఉండండి. ఒక గంటలోనే చక్కటి పరిష్కార మార్గము మీ సమస్యకి అమ్మవారు చూపిస్తారు అండి. అలాగే ఈ మంత్రాన్ని కనుక రోజు చదువుతూ ఉంటే మనము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అన్నిటా కూడా మనకి విజయము కలగాలి అంటే ప్రతి పనిలో కూడా మంచి సక్సెస్ని మీరు అందుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. జస్ట్ శ్రీ శక్తి వారాహి నమః అనే మంత్రాన్ని మనము ఎన్నిసార్లు జపిస్తే అంత శక్తి అనేది అమ్మవారు మనకి అందిస్తారు అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీ యొక్క కష్టం నుండి బయటపడండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.